Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం ఇంపార్టెంట్ currentaffairs topic అయినటువంటి నూతన రామ్సార్ సైట్ల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి కరెంట్ అఫైర్స్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటి నుంచి చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎన్విరాన్మెంట్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ అండి రామ్సార్ సైట్స్ అండి. దీనికి సంబంధించి ప్రతి ఎగ్జామ్లో కూడా నూతనంగా చేర్చిన రామ్సార్ సైట్ల పైన ప్రశ్నలు అడుగుతున్నారు. ఏ విధంగా అంటే నూతనంగా చేర్చిన రామ్సార్ సైట్లు ఏవి అని అడుగుతున్నాడు. లేకపోతే నాలుగు ఒకవైపేమో నూతనంగా చేర్చిన రామ్సార్ సైట్లు ఇచ్చి మరొక వైపేమో వాటి యొక్క రాష్ట్రాలు ఇచ్చి వాటిని జతపరచండి అని కూడా అడగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి, అంటే భారతదేశంలో తొలి రామ్సార్ సైట్ ఏది, అతిపెద్ద రామ్సార్ సైట్ ఏవి, అలాంటి ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. కాబట్టి నూతనంగా చేర్చిన రామ్సార్ సైట్ల గురించి, అదేవిధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉన్నటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ని కూడా ఈ రామ్సార్ సైట్లకు సంబంధించి ఇక్కడే తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. అయితే ఇటీవల అంటే 2025 సెప్టెంబర్ 26వ తేదీన భారతదేశంలో మరొక నూతనంగా రెండు చిత్తడి నేలలను ఈ యొక్క రామ్సార్ సైట్ల జాబితాలో చేర్చడం జరిగాయి. అయితే నూతనంగా చేర్చినటువంటి ఆ యొక్క రెండు రామ్సార్ సైట్లు అనేవి ఒకే రాష్ట్రానికి సంబంధించినవండి. అది ఏ రాష్ట్రం అంటే మాత్రం బీహార్ రాష్ట్రం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఈ యొక్క అంశాన్ని మళ్ళీ ఒక సింగిల్ స్టేట్మెంట్ రూపంలో కనుక పరిశీలిస్తే 2025 సెప్టెంబర్ 26వ తేదీన భారతదేశంలోని బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రెండు చిత్తడి నేలలని రామ్సార్ సైట్ల జాబితాలో చేర్చడం జరిగింది. తత్ఫలితంగా భారతదేశంలో ఉన్నటువంటి రామ్సార్ సైట్ల సంఖ్య అనేది 91 నుంచి 93కి పెరగడం జరిగిందండి. కాబట్టి గుర్తుంచుకోండి, ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి రామ్సార్ సైట్ల సంఖ్య ఎంత అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి 2025 సెప్టెంబర్ 26 నాటికి భారతదేశంలో ఈ యొక్క రామ్సార్ సైట్ల సంఖ్య అనేది 93కు పెరగడం జరిగింది. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్రశ్న అండి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి, డేట్ మెన్షన్ చేసి అడగడానికి అవకాశం ఉందండి. ప్రస్తుతం అయితే 93 ఉన్నాయి కాబట్టి అక్టోబర్ వరకైనా నవంబర్ వరకైనా అతడు ఎగ్జామ్లో అడుగుతాడు. కాబట్టి ఏ డేట్ వరకు అడుగుతున్నాడో చూసుకొని ఆన్సర్ చేయండి. 2025 సెప్టెంబర్ 1 వరకు అంటే మాత్రం 91 అండి. సెప్టెంబర్ 26 తర్వాత భారతదేశంలో రామ్సార్ సైట్ల సంఖ్య 93కు పెరగడం జరిగింది. కాబట్టి నూతనంగా చోటు దక్కించుకున్నటువంటి బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రామ్సర్ సైట్లు ఏవి అంటే ఒకటి ఉదయ్పూర్ జీల్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఉదయ్పూర్ జీల్ అంటే ఇదొక జలాశయం అండి. అదేవిధంగా గోకుల్ జలాశయం అండి. ఈ రెండు కూడా నూతనంగా చోటు దక్కించుకున్నాయి రామ్సర్ సైట్లు అండి. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారండి. ఉదయ్పూర్ అంటే రాజస్థాన్ రాష్ట్రంలో కూడా ఒకటి ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని కన్ఫ్యూజ్ చేశాడు. ఏ విధంగా అంటే ఇటీవల భారతదేశం నుంచి చోటు దక్కించుకున్నటువంటి ఉదయ్పూర్ జీల్ అనేటువంటి రామ్సర్ సైట్ ఈ క్రింది ఏ రాష్ట్రంలో ఉందని అడగడానికి అవకాశం ఉంది. మొదటి ఆప్షనే రాజస్థాన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉదయ్పూర్ జీల్ అనేది బీహార్ రాష్ట్రం అని గుర్తుంచుకోండి. గోకుల్ జలాశయ కూడా బీహార్ రాష్ట్రం అండి. అయితే ఈ యొక్క రెండింటి సంఖ్యతోటి బీహార్ రాష్ట్రంలో రామ్సర్ సైట్ల సంఖ్య అనేది 3 నుంచి 5కి పెరగడం జరిగిందండి. ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి రామ్సర్ సైట్ల సంఖ్య ఎంత అంటే 5 అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇంతవరకు బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి రామ్సర్ సైట్లను కనుక పరిశీలిస్తే ఒకటి కబర్తాల్ అండి, మరొకటి వచ్చేసి నాగి, మరొకటి వచ్చేసి నక్టీ బర్డ్ శాంక్చురీ, మరొకటి ఉదయ్పూర్ జీల్, ప్రస్తుతం గోకుల్ జలాశయం అండి. ఈ యొక్క 5 అనేవి ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో రామ్సర్ సైట్లుగా ఉండడం జరిగాయి. ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో రామ్సర్ సైట్ల సంఖ్య ఎంత అంటే 5 అని గుర్తుంచుకోండి. ఎందుకంటే బీహార్ ఎలక్షన్స్ అనేవి త్వరలో జరుగుతున్నాయి కాబట్టి ఒకవేళ బీహార్ రాష్ట్రం అనేది వార్తల్లో ఉంది కాబట్టి ఒకవేళ బీహార్ ఎలక్షన్కు సంబంధించిన ప్రశ్న అడగవచ్చు, లేదా నూతనంగా చేరినటువంటి రామ్సర్ సైట్ల సంఖ్య గురించి కూడా అడుగుతాడండి. ఎందుకంటే బీహార్ అనేది ప్రస్తుతం వార్తల్లో ఉంది కాబట్టి బీహార్ పైన ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. అయితే ప్రస్తుతం భారతదేశంలో 93 రామ్సర్ సైట్లు ఉన్నాయంటున్నాం కదా. అయితే అత్యధికంగా రామ్సర్ సైట్లను కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడండి. కాబట్టి ప్రస్తుతం మన భారతదేశంలో అత్యధిక రామ్సర్ సైట్లను కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా తమిళనాడు రాష్ట్రం ఉందండి. ఇక్కడ ఏకంగా 20 రామ్సర్ సైట్లు అనేవి ఉండడం జరిగింది. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అండి. ప్రస్తుతం భారతదేశంలో అత్యధిక రామ్సర్ సైట్లను కలిగిన రాష్ట్రం ఏది అంటే తమిళనాడు అని గుర్తుంచుకోండి. అక్కడ ఎన్ని రామ్సర్ సైట్లు ఉన్నాయంటే 20 అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే అభ్యర్థులు ఒక అంశం గుర్తుంచుకోండి, 2025 ఫిబ్రవరి నుంచి 2025 సెప్టెంబర్ 26 వరకు కూడా మన భారతదేశం నుంచి 8 రామ్సర్ సైట్లను గుర్తించారండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 2025 ఫిబ్రవరి నుంచి 2025 సెప్టెంబర్ 26 వరకు కూడా మన భారతదేశం నుంచి 8 రామ్సర్ సైట్లను గుర్తించడం జరిగాయి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న ఏ విధంగా అడుగుతానంటే 2025లో గుర్తించిన రామ్సర్ సైట్లను గుర్తించండి అని అడగవచ్చు, లేదా 2025లో గుర్తించని రామ్సర్ సైట్లని అడగవచ్చు, లేదా 2025లో గుర్తించిన రామ్సర్ సైట్లను ఒకవైపు ఇచ్చి మరొక వైపు వాటి యొక్క రాష్ట్రాలను ఇచ్చి జతపరచండి అని కూడా అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి చూద్దామండి. 2025 ఫిబ్రవరి 2 అండి. ఫిబ్రవరి 2 యొక్క ప్రత్యేకత ఏంటి అంటే వరల్డ్ వెట్లాండ్ వరల్డ్ వెట్లాండ్ డే అండి. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశం నుంచి 4 రామ్సార్ సైట్లను గుర్తించారండి. అందులో 2 వచ్చేసి ఒకే రాష్ట్రానికి సంబంధించినవిగా ఉండడం జరిగింది. ఆ యొక్క 2 రామ్సార్ సైట్లు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినవి. మరో 2 వచ్చేసి ఒకటి జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించింది, మరొకటి వచ్చేసి సిక్కిం రాష్ట్రానికి సంబంధించిందండి. అందులో భాగంగా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన 2 రామ్సార్ సైట్లు ఏవి 2025 ఫిబ్రవరి 2న గుర్తించినవి అంటే ఒకటి వచ్చేసి సక్కరకొట్టై బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా తీర్థాంకల్ అండి. ఈ రెండు కూడా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినవి. మరొకటి ఊద్వా నేషనల్ పార్క్ అండి, మరొకటి సారీ అండి ఊద్వా బర్డ్ శాంక్చురీ జార్ఖండ్ అండి. మరొకటి వచ్చేసి కెచియోపాత్రి అండి. ఈ రెండు కూడా ఒకటి వచ్చేసి జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన తొలి రామ్సర్ సైట్గా గుర్తించబడింది. మరొకటి వచ్చేసి కెచియోపాత్రి వచ్చేసి సిక్కిం రాష్ట్రానికి సంబంధించిందండి. ఇది సిక్కిం రాష్ట్రం యొక్క తొలి రామ్సర్ సైట్ అండి. కాబట్టి గుర్తుంచుకోండి, ఈ యొక్క రాష్ట్రాలను గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక 2025 జూన్ 5 అండి. జూన్ 5 ఒక ప్రత్యేకత ఏంటి? ప్రపంచ పర్యావరణ దినోత్సవం అండి. ఈ యొక్క ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశం నుంచి మరొక 2 రామ్సార్ సైట్లను అయితే గుర్తించారు. ఆ యొక్క 2 రామ్సార్ సైట్లు కూడా ఒకే రాష్ట్రానికి సంబంధించినవండి. అది ఏ రాష్ట్రానికి సంబంధించిందంటే రాజస్థాన్ రాష్ట్రం అని గుర్తుంచుకోండి. రాజస్థాన్ రాష్ట్రం నుంచి 2025 జూన్ 5వ తేదీన రామ్సర్ సైట్లుగా గుర్తించిన వచ్చేసి ఒకటి వచ్చేసి మేనార్ వెట్లాండ్ అండి, మరొకటి వచ్చేసి కిచాన్ వెట్లాండ్ అండి. ఈ రెండు కూడా రాజస్థాన్ రాష్ట్రం అండి. ఇక 2025 సెప్టెంబర్ 26వ తేదీన భారతదేశం నుంచి చోటు దక్కించుకున్న 2 రామ్సర్ సైట్లు ఏవి అంటే ఒకటి వచ్చేసి ఉదయ్పూర్ జీల్ అండి, మరొకటి గోకుల్ జలాశయ అండి. ఈ యొక్క 8ంటిని 2025లో గుర్తించారని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక ఇప్పుడు మనం ఈ యొక్క రామ్సర్ సైట్లకు సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుందామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ప్రపంచంలో ఉన్నటువంటి చిత్తడి నేలలను పరిరక్షించాలనేటువంటి ఉద్దేశంతో 1971 ఫిబ్రవరి 2వ తేదీ నాడు ఇరాన్ దేశంలో ఉన్నటువంటి రామ్సార్ అనేటువంటి ఒక నగరంలో ప్రపంచ దేశాలన్నీ కూడా సమావేశం కావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఏమని నిర్ణయం తీసుకున్నారంటే ప్రపంచంలో ఉన్నటువంటి చిత్తడి నేలలను పరిరక్షించాలనేటువంటి ఉద్దేశంతో అనేక దేశాలు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకొని ఆ యొక్క దేశాలు సంతకాలు చేయడం జరిగిందండి. ఇలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఒప్పందం పైన మన భారతదేశం వచ్చేసి 1982 ఫిబ్రవరి 1వ తేదీ నాడు సంతకం చేయడం జరిగింది. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అండి. రామ్సార్ కన్వెన్షన్లో భారతదేశం ఏ సంవత్సరంలో చేరింది అంటే 1982 అని గుర్తుంచుకోండి. రామ్సార్ కన్వెన్షన్ ఎప్పుడు జరిగిందంటే 1971 ఫిబ్రవరి 2వ తేదీ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఫిబ్రవరి 2వ తేదీ యొక్క ప్రత్యేకత ఏమని చెప్పుకున్నాం అంటే వరల్డ్ వెట్లాండ్ డే అండి, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం అండి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 2వ తేదీని ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. అలా 2025 ఫిబ్రవరి 2వ తేదీన కూడా ఈ యొక్క ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్ని అయితే ఈ యొక్క దినోత్సవానికి ఎంచుకోవడం జరుగుతుంది. అలా 2025 ఫిబ్రవరి 2వ తేదీన నిర్వహించుకున్నటువంటి ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే protecting wetlands for our common future అండి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అండి, థీమ్స్ను గుర్తుంచుకోండి. Protecting wetlands for our common future అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇదే బ్రెట్లాండ్ కమిషన్ అండి. బ్రెట్లాండ్ కమిషన్ సమర్పించినటువంటి నివేదిక పేరు కూడా అవర్ కామన్ ఫ్యూచర్ అని మనం ఎన్విరాన్మెంట్లో చదువుకుంటాం కాబట్టి అవర్ కామన్ ఫ్యూచర్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే భారతదేశంలో తొలి రామ్సర్ సైటు ఏది అని గతంలో చాలాసార్లు ప్రశ్నలు అడిగారు కాబట్టి భారతదేశంలో తొలి రామ్సర్ సైటుగా ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన చిల్కా సరస్సు, అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన కియోలాడియా నేషనల్ పార్క్ అనేవి భారతదేశంలో తొలి రామ్సర్ సైట్గా గుర్తించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద రామ్సర్ సైట్గా ఏది ఉంది అంటే వెస్ట్ బెంగాల్కు సంబంధించినటువంటి సుందర్బన్ వెట్లాండ్ ఉండగా, అతి చిన్న రామ్సర్ సైట్గా హిమాచల్ ప్రదేశ్కు సంబంధించినటువంటి రేణుకా వెట్లాండ్ అనేది ఉండడం జరిగిందండి. ఇక్కడ నుంచి తప్పనిసరిగా ఒక ప్రశ్న అనేది రావడానికి అవకాశం ఉందండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ను మన టెలిగ్రామ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. ఎవరికైతే పీడిఎఫ్ కావాలనుకుంటున్నారో మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you.